Welcome to B two news కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తలులోని ముఖ్యాంశాలు.
ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతురు
సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన, బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి.
చూపిది. ఏ మున్సిపాలిటీకి సంబంధించి? ఏమరా బాబు నువ్వు ఇట్లయితే ఎట్లా?
పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసినాం, ఏం పేపర్లు పడిపోతున్నా అని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ.
పాపం వీళ్ళు ఎవరు దరఖాస్తు చేసుకురు పాపం. ఎల్బీ నగర్ యా
ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండాపా పని చేస్తా, కాపురాలు ఉంటా అంటాడు.
ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి.
ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తున్నా మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు.
పాండప పాండపలే చేస్తా అంట.
ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి దీనికి అర్థం?
ఇక మీరే చేసుకోండి ఇక మరి ప్రజాపాలన
మరి దరఖాస్తులు మరి ఇట్లా గుట్ట దాకలేనా చెత్తనా రోడ్డు మీద బాలా మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా?
పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు. ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు.
ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి, సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి. నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేసి ఈసీఎల్ కైసా అరే అమ్మాయి పూరా ఉల్లు బనా రే.
పేరు చెప్పు. అది నీ పేరు?
నా పేరు లోకేష్ అన్న, కుత్బుల్లాపూర్.
ఏడుంటావు? ఏం చేస్తావు?
నేను స్టూడెంట్.
ఏడికి తీసుకోపోతున్నావు మరి?
అవి ఎంటర్ చేయడానికండి ఆడ ఆఫీస్లో.
ఏడా ఆఫీస్లో? ఇదే కదా ఆఫీస్.
ఆఫీస్ ఆడ ఆఫీస్లో బాబు నీళ్ళ వాళ్ళ ఆఫీస్లోనన్నా ఇంట్లోనన్నా చేయనీకని తీసుకెళ్తున్నారు.
ఆ, ఇంట్లో ఏమని చెప్పిరా?
చేయమన్నారు.
ఎవరాలు మీకు ఇచ్చింది ఆఫీసర్ ఎవరు?
ఏమో లోపల చెప్పారు, నాకేం తెలియదు.
ఎంత? అదే ఒక కట్టలు ఎన్ని ఉన్నాయి?
ఇవి హండ్రెడ్ ఉందన్న.
హండ్రెడ్. ఎంత ఇస్తారు నీకు?
ఏమో నాకు తెలియదు.
అట్లా ఇంట్లో ఇవ్వద్దు కదా.
ఏమో నాకు తెలియదు.
ఆ, ఇంట్లో తీసుకొని చేయమని చెప్పిరా? చెప్పిరా?
చెప్పిరా, అట్లానే తీసుకొస్తున్నా.
ఆహా. ఇంకా ఇంకా అది అది తీ, అది కూడా చేతిలో పట్టుకో.
అవి.
మేడం, కుత్బుల్లాపూర్లో ఏ ఆఫీసర్ ఇచ్చా?
మామూలుగానే. లోకేష్.
లోకేష్.
మరికొన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.